Hello friends, welcome back to our channel. ఇక అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. అందరూ మన ఛానల్ని మంచిగా చూస్తున్నారు. ఇక అట్లనే సబ్స్క్రైబ్ కూడా బాగానే చేసుకుంటున్నారు. ఇక పేరు పేరున అందరికీ thank you, thank you so much అండి. ఇలాగే మీరందరూ మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాము. మంచి ఎంటర్టైన్మెంట్ ఫన్నీ వీడియోస్ కూడా ముందు ముందు వస్తాయి. ఇక మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇక చేసుకొని చూడండి ప్రతి వీడియో. చాలా చాలా మంచి వీడియోలు చేస్తాము, మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తాము. ఇక మనం చేసే వీడియోలన్నీ ఎవరిని ఉద్దేశించినవి కావుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. మన ఛానల్ పేరు మన village ముచ్చట్లు. అందరు కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటుల్లా, మంచిగా ఉంటది. మన ఛానల్ ని ఎంకరేజ్ చెయ్యండి. మీరు ఎంకరేజ్ చేస్తే మరిన్ని వీడియోస్ మేము కూడా మంచిగా ఆలోచించి తీసుకొస్తాం మీ ముందుకు. ఇక ఈ రోజు మన వీడియో ఏంటంటే మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ 15. ఇక మళ్ళా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ ఎదురు చూస్తున్నారు.
రాధా, రాధా,
ఏంటి బావా?
ఏం చేస్తున్నావు?
ఈ రోజు నీకు ఇష్టమైన మునక్కాయ పప్పు చేస్తున్నా బావా.
సరే గాని నేను తిననీకే నాకు చాలా లేట్ అవుతుంది వచ్చేసరికి. ఇక నువ్వైతే తినేసేయే, ఎందుకంటే మందు సంచులు ఇట్లా వేసుకొని రావాల్సి ఉంటది. ఇక సేనుకి మందు చల్లేది ఉంది. నేను బయటకు పోతున్నా, పక్క ఊరికి పోయి ఇంకా అవి తీసుకొని వచ్చేసరికి ఎంత టైం అవుతుందో తెలియదు. ఏంటి ఏం మాట్లాడుతుంటే చేతులు ఎగరేస్తావు, అది ఎగరేస్తావు, ఇది ఎగరేస్తావు, ఏమైంది నీకు అలా?
ఏం లేదు బావా, వీపులా ఏదో దురద పెట్టినట్టు అయ్యింది, అందుకే అట్లా చేసిన. అయిపోయింది, లేపోయింది.
మరి నేను వచ్చిందాక పొలం కాడికి పోయి జరా పని చూసుకుంటావా అని.
ఏముందండి పని, నేను వెళ్ళి చేయనీకే ఆడా.
ఆ ఏం లేదే, మోటార్ వేసుకొని నీళ్ళు వదిలితే అయిపోతది గంతే. అన్ని పైపులు వేసే ఉన్నవి, పొయ్యి కలిసి స్విచ్ ఆన్ చేసి నీళ్ళు వదిలితే సరిపోతది గంతే.
సరే బావా, వెళ్తా నేను, వంట అయ్యింది, ఇంత తినేసి పోతా. మరి నువ్వు ఏ టైం వరకు వస్తావు?
ఏమోనే ఇట్లా చెప్తా, ఈడున్నప్పుడే అడిగితే అన్ని, ఆడికి పోయినాక ఎంత టైం పట్టే తెలియదు. షాప్ ఓపెన్ ఉంటుందో ఉండదో తెలియదు. ఆడు ఎప్పుడు ఓపెన్ చేస్తాడో కూడా తెలియదు నాకు. ఆ వెయిట్ చేయవలసి వస్తది. ఊరికే అన్ని ఇప్పుడే అడుగుతావేందే నువ్వు? పోనని కూడా పోలేదు, ఇంకా ఇంట్లోనే ఉన్నా, అప్పుడే ఎప్పుడు వస్తావని అడగబడుతీవి. ఇక నీకేం చెప్పాలి నేను? ఇంట్లో నుంచి మనిషి బయటకు పోయేటప్పుడు ఎప్పుడు వస్తావని అడగొద్దు అని తెలియదా అని నీకు?
అయ్యో తప్పుగా అనుకోకు బావా, మళ్ళా మధ్యాహ్నం తినకుండా ఎంతసేపు బయట ఉంటావు, అందుకని చెప్పేసి అడిగితే.
సరేలే, ఇంటికి వచ్చినాకనే తింటా, చూస్తా గానీ బయట ఏమైనా తినాలనిపిస్తే తింటా, లేదంటే ఇంటికి వచ్చే తింటా గానీ. మరి ఇక నేను పోయొస్తా.
సరే బావా, పోయిరా.
ఇంటి తాళం చెయ్యి కిటికీలో పెట్టేసి పోవే.
సరే అయ్యా, పెట్టిపోతలే.
గీత, ఓ గీత, ఉన్నావా?
రాజు ఉన్న రాజు, ఇగో ఇక్కడ పైన ఉన్నాను, వస్తున్నాగు కిందికి.
ఇంకా రెడీ కాలేదా నువ్వు?
అయినా రాజు అయిపోయింది, ఇక 2 నిమిషాల్లో కిందికి వస్తున్నా. తిన్నావా రాజు? పర్లేదు, టైంకి తోచేసినావు డబ్బున్నే. రాజు నేను ఈ డ్రెస్ లో ఎలా ఉన్నానో చెప్పు.
అబ్బా ఎంత అందంగా ఉన్నావు గీత నువ్వు ఈ డ్రెస్ లో, సూపర్ అంటే సూపర్ ఉన్నావు
కదా, నాకు కూడా అలాగే అనిపించింది. నేను నీకోసమే ఇలా రెడీ అయ్యాను తెలుసా రాజు.
ఎంత ముద్దుగున్నావు గీత నువ్వు, నా దిష్టే తగిలేటట్టుంది నీకు, అంత అందంగా అనిపిస్తున్నావు ఈ డ్రెస్ లో.
సర్లే కానీ ఇక మనము స్టార్ట్ అవుదాము, మళ్ళా ఎవరైనా చూస్తే బాగుండదు. ఊర్లో ఎవ్వరు చూడకుండానే మళ్ళా బయటికి వెళ్ళిపోవాలి మనము.
సరే నడువిగా.
పద రాజు. అమ్మయ్య రాజు, ఇక్కడ ఎవ్వరు లేరు బస్ స్టాప్ లో, ఇక మన ఇద్దరమే ఉన్నాము. తొందరగా బస్సు రాగానే ఎక్కి వెళ్ళిపోవాలి.
అవును గీత, ఎవ్వరు లేరు, తొందరగా బస్ వస్తే బాగుండు.
ఏమో ఒక్కోసారి 5-10 నిమిషాలు అటు ఇటు అవుతుంది రాజు బస్సు. రాజు నేను అటు సైడ్ కూర్చుంటా, నువ్వు ఇటు సైడ్ కూర్చో, ఎవరైనా చూస్తే వేరు వేరుగా ఉంటది.
సరే గీత.
అయ్యో రాజు, ప్యాంట్ చాలా టైట్ గా ఉంది, కూర్చోడానికి రావట్లేదు. పర్లేదు నేను నిలబడే ఉంటాను, నువ్వు కూర్చో.
అయ్యో మరి అలా ఎలా తెచ్చుకున్నావు డ్రెస్?
ఏదో తెచ్చుకున్నా బాగానే ఉంది. ఆ రోజు కంఫర్ట్ అనిపించింది, కానీ ఈ రోజు చూస్తే కొంచెము కూర్చోనికి పోతే ఏమో డౌట్ గా అనిపించే అట్లని చెప్పేసి చెప్తున్నా. పర్లేదులే మంచిగానే ఉంది. రాజు మనకి బస్సు చాలా లేట్ చేస్తుంది, ఇక నువ్వు బండి ఏమైనా తీసుకొస్తే బాగుండు.
అవును గీత, ఎంతసేపు అవుతుంది మనం వచ్చి, ఇంకా బస్సు రాకపాయే. ఎంతసేపు ఇన్నే ఉంటే ఇక మధ్యాహ్నం షో అయిపోతుంది, ఇంకా మనం ఉట్టిగానే పోయి రావాల్సి వస్తుంది. ముందే నువ్వు సినిమా కోసము ఆశ పెట్టుకున్నావు, ఇంక ఇద్దరం కలిసి చూడాలని చెప్పి రాత్రే నాకు వార్నింగ్ ఇస్తున్నావు. ఇంక ఎట్లయినా సరే నీకు సినిమా చూపించుకొని తీసుకొస్తా. సరే పట్టు, నేను పోయి బండి తీసుకొని వస్తా, నువ్వు ఈడనే కూసో. ఏ భయపడవు కదా ఒక్కదాన్ని ఉంటే?
నాకేం భయం రాజు, ఒక్కదాన్ని ఊర్లో ఎంతగానో తిరుగుతా నేను బయటికి, నాకేం భయం లేదు, పో నువ్వు పోయిరా పో.
సరే జాగ్రత్త.
వాయబ్బా రాధ కనిపిస్తుంది, ఈడి దాకొచ్చింది ఎందుకబ్బా? వాయమ్మ తెలిసిపోయిందా ఏంది, నేను రాజు ఇట్లా పోతున్నాం బయటికి అని చెప్పి ఇక్కడనే వచ్చింది ఏంది? ఇప్పుడు ఏం చేయాలబ్బా నేను, నాకేం అర్థమైతలేదు. ఏదైతే అది కానీ చూద్దాం, కానీ ఏం మాట్లాడుతుందో మాట్లాడిన తర్వాత ఆలోచిద్దాము. ముందు ముందు నేనే అనుకోని భయపడుతున్నానో ఏమో. గీత నా ఈడ నిలబడ్డది. గీత, ఓ గీత, ఏడిపోతున్నావురా? సోప్ టాప్ తయారైనవు, సూపర్ ఉన్నావు. అబ్బో నువ్వు ఇలాంటి డ్రెస్ కూడా వేస్తావురా? వాయబ్బా ఈ డ్రెస్సులో భలే ఉన్నావు. ఇక బావ నిన్ను చూస్తే పట్టుకొని ఎత్తుకొని ముద్దు పెట్టేస్తా నీకు, అంత ముద్దుగా ఉన్నావు గీత. ఊకో పిల్ల గట్లా మాట్లాడతావు. ఇవి అప్పుడెప్పుడో కొన్నా అట్లనే ఉంటున్నాయి అని చెప్పేసి ఇవాళ పక్కూరిపోతున్నా. ఇక గట్లనే ఇవి మంచిగా అనిపించినవి వేసుకున్నా. గిట్లనే పెడితే ఉట్టినే ఖరాబ్ అయిపోతున్నాయి బట్టలు గట్ల అని చెప్పేసి నేను వేసుకున్నా. అవును గాని రాధా, నువ్వు వేడుకో పోతున్నట్టున్నావు.
ఏం లేదు గీత, ఇయ్యాల ఈయనకు పని ఉందంట, పక్కూరు పోతుండు. ఇక మందు సంచులు తెస్తాన్నాడు. మళ్ళా పొలంలో మందు చల్లేదుంది, ఈ రోజు పొలం కాడికి నువ్వే పోయి నీళ్ళు పెట్టే అని చెప్పిండు. ఇంక అట్లా అని చెప్పి ఆడికే పోతున్నా నేను. నువ్వేడిపోతున్నావు మరి? ఏ జర చిన్న పని పడ్డదబ్బా, నేను ఊరికెళ్తున్నా. ఇంకా పోయేసి వచ్చినాక చెప్తా గాని ఏం పని మీద పోయినో. ఉదయం ఇంకలా మీ ఇంటికి వస్తా, అప్పుడు చెప్తా గాని. ఇక పోయే ముంగట ఎందుకు చెప్పుడు చెప్పు, పని అవుతుందో లేదో కూడా తెలియదు. అయినాక చెప్తే ఒక స్వీట్ అన్న తినబెడతా నీకు మంచిగా. సరే పట్టు మరి పోయిరా, నేను పోతా మరి ఇక పొలం కాడికి. అన్నట్టు పొద్దుంకలా ఎప్పటి వరకు వస్తావు నువ్వు? ఎందుకు రాదా అట్లా అడగబడుతుంది? ఏ ఏం లేదు, ఏదో విషయం అంటివి కదా, మంచి శుభవార్తనే ఉన్నట్టుంది. ఎప్పుడు చెప్తావా, ఎప్పుడెప్పుడు ఇందనా అని అనుకుంటున్నా, అంతే ఇంకేం లేదు. వస్తాలే, 5 గంటల వరకు వస్తా, స్వీట్ బాక్స్ కూడా తీసుకొని వస్తా మీ ఇంటికి. సరే మరి నేను వెళ్తున్నా. ఈ పిల్లగాడు ఎక్కడ పోయిండబ్బా, నయమైంది, టైంకి వెళ్ళిపోయిండు, మంచి పని అయ్యింది. చాలా సేపే పోయిండు, ఇంతసేపు ముచ్చట పెట్టే ఈ పిల్లం నాతోటి. ఇద్దరం ఎన్నో ఉండుంటే ఇక పట్టుకుండు, అది ఇద్దరు కలిసి పోతుర్రా అందునో ఏమో మరి.
రా గీత, బండెక్కు.
వచ్చినవా ఇంతసేపు పోతివి అని అనుకుంటున్నా ఇప్పుడే. సరే కూర్చున్నా, ఇక స్టార్ట్ చేయి రాజు. నీకోటి చెప్పాలి రాజు, ఇందాక మీ భార్య పోయింది ఇక్కడికించే.
చూసిందా నిన్ను గీత?
చూసింది.
మరి ఏం చెప్పినవేంది రాధకి?
పక్కూరు పోతున్నా అని చెప్పిన, పని మీద పోయి వచ్చినాక సాయంత్రం వస్తాం ఇంటికి అని చెప్పిన.
సరే గాని బాగానే మేనేజ్ చేసినావు మా రాధతోటి గాని. ఇక చెప్పు, ఏ సినిమాకి పోదామంటావు?
నువ్వే చెప్పు రాజు, నాకేం తెలుసు సినిమాల గురించి. ఏదో చెప్పాను నీకు వెళ్దాము నీతో టైం స్పెండ్ చేద్దామని చెప్పి, అంతేగాని నాకేం తెలుసు చెప్పు. నువ్వు ఏడికి తీసుకెళ్తే ఆడికి వస్తా నేను.
సరే మరి ఇంగ్లీష్ సినిమాకి వెళ్దామా?
అయ్యో రాజు, నాకు ఇంగ్లీష్ రాదు రాజు.
మనము సినిమా చూడడానికి పోతలేం కదా, టైం పాస్కి పోతున్నాము, మాట్లాడుకోనికి మంచిగా ఎంజాయ్ చేయడానికి పోతున్నాము. ఇంగ్లీష్ రాకపోతే ఏంది, దీనికి ఏం సంబంధం చెప్పు?
నువ్వన్నది కూడా కరెక్టే రాజు, రాకున్నా పర్లేదు. సరే పా, ఎట్లయితేంది, ఏ సినిమాకైనా సరే పోదాం గాని.
గీత, ఇంగ్లీష్ సినిమాలలో లిప్ టు లిప్ కిస్సులు పెట్టుకుంటారు, ఇక అవి చూసినావు అనుకో, ఇక నువ్వు ఏమైతావో ఏమో. మరి నువ్వు నాకు అలాంటి ముద్దు ఒకటి ఇస్తావా?
ఛీ రాజు, నీకు అస్సలు సిగ్గే లేదు పా.
సరే గీత, మనము వచ్చేసినాం థియేటర్ దగ్గరికి. ఇక్కడ పార్కింగ్ చేస్తా బండి, ఇక్కడే నిలిచి ఉంటావా?
సరే రాజు, నిల్చుంటాను, వెళ్ళి పెట్టేసి రా మరి.
జాగ్రత్త, జర సైడ్కి నిలబడు, బండ్లు వస్తుంటాయి. సరే గీత, నడువిగా.
వావ్, ఎంత బాగుంది ఇక్కడ ప్లేసెస్, ఇంత మంచిగా ఉంది థియేటరు. నన్ను ఎప్పుడు మా భర్త తీసుకురానే లేదు ఇక్కడ దాకా.
ఏ ఊకో గీత, గానికి ఏం తెలుసు, ఆ పక్కోనికి ఎండిపోయిన ఒట్టి చేపలాగా ఉంటాడు, వానికి ఏం తెలుసు ఇవన్నీ, ఇక్కడ తిప్పాలి అక్కడ తిప్పాలి అని చెప్పి ముసలోని లాగా ఉంటాడు వాడు, వానికి ఇలాంటి ఆలోచనలు ఎట్లా వస్తాయి చెప్పు. ఏమో అప్పుడప్పుడు నిన్ను చూస్తే బాధ అవుతుంది గీత నాకు. ఏ అమ్మ వాడు ఎట్లున్నాడు, వాడిని ఎట్లా చేసుకుంది ఈ పిల్ల అని ఆలోచిస్తాను నేను అప్పుడప్పుడు.
అవును రాజు, నేను కూడా అదే ఆలోచిస్తాను నీ గురించి. అది ఎట్లా దొరికిందిరా నీకు, గట్లా ఉంది అది చిప్పటికి మొహం పెట్టుకొని, అది ఇంకెట్లా నచ్చింది రాజుకి అని ఆలోచిస్తుంటా నేను కూడా అప్పుడప్పుడు. నన్నన్న చేసుకోకపోతేవి అని అనిపిస్తుంది అప్పుడప్పుడు.
సరే టికెట్స్ తీసుకుందాం పదా.
వావ్ రాజు, ఎంత బాగుంది థియేటర్, ఇంత చీకటిగా ఉంది ఏంటి అసలు?
ఆ ఇలాగే ఉంటది గీత, మంచిగా ఉంటది సినిమా చూస్తుంటే. రా కూర్చుందాం ఇక. గీత ఎలా అనిపిస్తుంది?
అబ్బా ఎంత బాగుంది రాజు, నాకు వారం వారం తీసుకురా ఇట్లా సినిమాకి. వావ్, నాకు ఇలాంటివి ఉంటాయని అస్సలు తెలియదు. అబ్బా ఎంత పెద్దగా ఉందో టీవీ.
ఒసై పిచ్చిదానా, ఇది టీవీ కాదే థియేటరు. థియేటర్ స్క్రీన్ అట్లనే పెద్దగా ఉంటది.
ఏమో పో, అవన్నీ నాకు తెలియదు, కానీ మస్తు మస్తు కనిపిస్తుంది, పెద్ద పెద్ద కనిపిస్తున్నాయి బొమ్మలు, చాలా బాగున్నాయి.
సరే గాని గీత, ఒకటి అడగనా, నువ్వు కాదనొద్దు మరి.
ఏమనను రాజు, ఏంటి చెప్పు.
మనిద్దరము ఒకే సీట్లో కూర్చుందామా? ఈ రెండు సీట్లలో ఎందుకు చెప్పు, మనిద్దరం పక్కగానే ఉన్నాం కదా, ఒక సీట్లో మంచిగా కూర్చోవచ్చు.
నాకు అర్థమైందిలే రాజు, రా పక్కన వచ్చి కూర్చుందిరా.
గీత ఏమనిపిస్తుంది ఇలా?
చాలా బాగుంది రాజు నాకు.
సరే ఒక ముద్దు పెట్టవా?
అరే రాజు, అలా కాళ్ళ మీద కాలేసి కూర్చున్నావేంటి? సరే ముద్దిస్తున్నాను చూడు.
అబ్బా భలే ఇచ్చినవే, ఎంత బాగుందో. ఇంకొకటి ఇయ్యవానే?
ఒకటేంటి రాజు, ఇంకా 2-3 ఇస్తాను తీసుకో, నాకు కూడా ఇవ్వాలనే ఉంది.
I love you Geetha.
Love you too Raju. Raju, నీ పిల్లని ఊకే ఇంటికాడ ఏం పెట్టుకుంటావు, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ దింపిరా, ఒక వారం ఉండేసిరా అని చెప్పు.
ఎందుకే నీకెందుకు సడన్ గా అట్లా అనిపిస్తుంది?
ఉత్తిగానే ఏదో టైం పాస్ చేద్దామని చెప్పి ఇక వారం రోజులు ఆమె లేకపోతే మనం మంచిగా ముచ్చట పెట్టుకోవచ్చు, గిట్లనే తిరగవచ్చు, ఇక 2-3 సార్లు సినిమాలకు పోయి రావచ్చు అని నా ఉద్దేశము.
ఇక సేను కోసేది ఉంది, ఇప్పుడు పంపిస్తే ఇబ్బంది అవుతుంది గీత నాకు. ఇక అది ఉంటేనే కదా ఇంత వండి పెడుతుంది, తిని సేను కాడికి పోయి పనులు చూసుకోవాలి. ఇక అట్లా అని చెప్పేసి ఇక ఏం చెయ్యలేను. ఇప్పుడంతలో ఏం పంపించను, తర్వాత పంపిస్తా గానీ.
అయినా సరే నీ భార్య ఉన్నా సరే నేను మీ ఇంటికి వస్తాను, ఆమెని మంచిగా చేసుకొని డౌట్ రాకుండా నేను మీ ఇంటికి వస్తా, నీతోటి మాట్లాడతా, నీతోటి కూడా మంచిగా ఉంటా. రాజు నువ్వు నాకు కావాలి Raju, I love you.
Same to you Geetha, నువ్వు కూడా నాకు కావాలి. గీత, మన ఇద్దరం ఇలా కలిసి ఇలా కూర్చొని ముచ్చట పెడుతుంటే ఎంత బాగుందో తెలుసా నాకు.
నాకు కూడా రాజు చాలా బాగుంది, అసలు టైమే తెలియట్లేదు నీతో ఇలా ఉంటే.
గీత సినిమా కూడా అయిపోయింది గీత, చాలా సేపు అవుతుంది మనం వచ్చి. ఇగో అందరు వెళ్ళిపోతున్నారు, లేవో మనం కూడా వెళ్ళాలిగా.
అయ్యో రాజు, నీ కాళ్ళు నా కాళ్ళ మీద వేసావు, నువ్వు లేస్తే గానీ నేను లేవనికి రాదు.
అయ్యో అవును కదా, మర్చిపోయినా గీత, నీ మాయలో ఉన్నా నేను మొత్తము. ఈ డ్రెస్ లో చాలా చాలా అందంగా ఉన్నావు పిల్ల నువ్వు. నిన్ను చూస్తుంటే ఏమేమో వర్ణించాలనిపిస్తుంది.
ఇక ఏమంటావు చెప్పు, ఇక టైం అయ్యింది, ఇంటికి వెళ్దామా మరి ఎట్లా?
ఏమో రాజు, నాకైతే రాత్రంతా నువ్వే గుర్తొస్తున్నావు. పొద్దున పని చేసుకుంటుంటే కూడా నువ్వే గుర్తొస్తున్నావు. ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తున్నావు. కలలో కూడా నువ్వే ఉన్నావు. ఏంటి అసలు నాకు ఏం అర్థమైతలేదు రాజు.
నాకు కూడా బాగా గుర్తొస్తున్నావు గీత నువ్వు, కానీ ఏం చేస్తాం, ఇక నాకు పిల్లమ్మాయ నీకు మొగడాయే, ఇప్పుడు ఏం చేయగలేము. ముందే ఎందుకు పరిచయం కాలేదో ఏమో మనము.
ఇక నైట్ మా ఆయనకి నేను నగల గురించి చెప్పిన, చీరల గురించి చెప్పిన, తెచ్చుకున్నా. అయితే ఇక చిట్టేస్తున్నా, చిట్టి పైసలు ఎత్తుకొని ఇవన్నీ తెచ్చుకున్నా. ఎవరన్నా అడిగితే నేనే ఇప్పించినా అని చెప్పు అని చెప్పిన ఆయనకి. సరే అన్నాడు రాజు.
మరి చిట్టి పైసలు ఎట్లా కడతావు అని అడగలేదా మరి మీ ఆయన?
అడిగిండు రాజు, చెప్పిన. ఇక దొర దగ్గర పనికన్నా పోతా అని చెప్పిన. ఇక ఆడ ఉన్నాడు కదా, ఒక్కరే ఉంటాడు ఆయన, ఏమంత పని ఉండదు. పోయి మాట్లాడుకొని ఎంత ఇస్తాడో జీతమో పోనన్నా పోతా, నాకు కూడా జర పక్కకేసుకున్నట్టు ఉంటది పైసలు.
వద్దు గీత, పనికెందుకు, నేనున్నా కదా నీకు అన్ని చూసుకోవడానికి. ఇక మళ్ళా పని ఎందుకు చెప్పు, ఆ దొరగాడు అంత మంచోడు కాడు, వాని దగ్గర పనికిపోతా అంటావేంది నువ్వు?
అయ్యో రాజు, అట్లా అనుకుంటే ఎట్లా చెప్పు. ఇగో సేను పనికి పోయినప్పుడు పోతా, ఇక సాయంత్రము పొద్దున్నే కదా కొంచెం పని ఉంటది, చేసి మళ్ళీ వచ్చేస్తా. 4 రూపాయలు ఎక్కువ వస్తాయి కదా, రేపు రేపు పిల్లల కోసం కూడా సంపాదించుకోవాలి కదా. ఇక ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి. ఇక ఆయనకు వ్యవసాయం మీద అంతంతనే వస్తుంది, ఆడికాడికే వెళ్తుంది మాకు. ఇక ఎందుకని చెప్పి ఇంకా 3 పనులు చేసుకుంటేనే ముంగట పిల్లలకి మంచిగా జమ చేస్తాము. ఇక అట్లా అని చెప్పేసి నేను ఆలోచిస్తున్నా రాజు. ఇంకా చిట్టీలు వేస్తా, అట్లనే అది కంటిన్యూ చేస్తా, కానీ ఎత్తాను ఇప్పుడే, ఇక లాస్ట్కి ఎత్తుకుంటా.
ఏమో గీత, నువ్వు ఏం చేస్తావో ఏమో, నాకేం అర్థమైతలేదు. ఆ దొరగాడు అంత మంచోడు కాడు అనిపిస్తది ఎందుకో నాకు. నువ్వు చూడు చూడని అంతానికి పనికిపోతంటున్నావు.
రాజు, నేనేంటో నీకు తెలుసు కదా, మరి ఇంకెందుకు అంత భయము? నేను చాలా జాగ్రత్తగా ఉంటా, నాకు అన్నీ తెలుసు. నువ్వేం టెన్షన్ పడకు. నువ్వు ఉన్నాక నాకెందుకు చెప్పు ఇంకా వేరే ఆలోచనలు. నువ్వేం టెన్షన్ పడకు, నేను పని చూసుకొని చేసుకొని వస్తా అంతే.
సరే నడువు, ఇక వెళ్దాము, మళ్ళా మా ఆమె వెయిట్ చేస్తా ఉంటది. ఇక నువ్వు అంతానికి పనికిపోతంటున్నావు, ఇక నన్ను మర్చిపోతావో ఏమో గీత నాకు అనిపిస్తుంది.
ఏ రాజు, నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తున్నావు. నేను నీకెందుకు దూరం అవుతా, నువ్వెందుకు అట్లా ఆలోచిస్తున్నావు నాకు అర్థమైతలేదు. నేను పోతుంది పనికే, ఎంత దూరం కాదు, మన రోడ్డు చివరనే ఉంటుంది ఆయన బిల్డింగు. గాడికే నేను పోయేది. మీరు కనిపిస్తూనే ఉంటారు, పోతుంటే వస్తుంటే నువ్వు కూడా వస్తావు, మాట్లాడుకుంటా కూడా పోవచ్చు మనము.
ఏమో గీత, నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావో ఏమో, నాకేం అర్థమైతలేదు.
పిచ్చి పిచ్చి ఆలోచనలు చెయ్యకు, నేను చెప్తున్నాను కదా.
ఏమో, నేను నీ మాట నేను వినాలో నా మాట నువ్వు వింటావో నాకేం అర్థమైతలేదు. పాపం నీ పక్క మొగుడు ఏం కావాలి, నేనేం కావాలి, నువ్వు అంతానికి పనికిపోతే అని ఆలోచిస్తున్నా.
అయ్యో రాజు, నేను ఇంతగానో చెప్తున్నా, నువ్వు నమ్మకం లేదా నా మీద నీకు? చెప్పు.
అరే అట్లా కాదు పిల్ల, నువ్వేమో చూడనికే కసక్కుని ఉంటావు, అందంగా ఉంటావు. ఆడేమో ఆడోళ్ళంటే అనుకో పిచ్చి ఉంటుంది. ఆడు నీ ఎంబడి పడతాడేమో అని నా బాధ.
ఏ ఆ దొరగాని చూస్తే నాకు అట్లా ఏం అనిపించడు. నువ్వు లేనిపోని హనుమాలు పెట్టుకొని నన్ను పరిచయం చెయ్యకు. నేను పనికి పోయి 4 రూపాయలు వెనకేసుకుందాం అనుకుంటున్నా. ఇక నువ్వు ఊరికే ఇట్లా అడ్డం అడ్డం మాట్లాడితే ఇక నేను ఏం చేస్తా చెప్పు రాజు. ఆయన ఒక్కడు చేస్తే మాకు ఎట్లా వెళ్తుంది, మా పిల్లలు ఎట్లా, మేము ఎట్లా చెప్పు. నీ మీద ఎంత అంటే ఆధారపడతా చెప్పు నేను.
ఏమో గీత, నాకేం అర్థమైతలేదు.
ఇగో ఇవాళ దొరగారింటికి పోయి పని మాట్లాడుకొని వస్తా. 4 గంటలకేమో పోతా. పోయి ఇక ఆయనతోటి మాట్లాడి ఎంత ఇస్తాడో జీతం మాట్లాడుకొని పని ఏమేమి ఉంటుందోరా అని అన్నీ విచారించుకొని ఇక మీ ఇంటికి వస్తా, సరేనా?
సరేనే, ఇక నేనేమంటా, నీ ఇష్టము, పోయిరా మరి.
ఇప్పుడు టైం ఎంత అయింది రాజు?
అయ్యి ఉంటుంది 3:30.
సరే రాజు, నువ్వు ఒక పని చెయ్యి, నన్ను దొరగారి ఇంటికాడ దింపేసిపోతావా మరి?
నేను కూడా వస్తానే లోపలికి నీతో పాటు, దింపేసేందుకు పోవడం.
ఏ ఊకో రాజు, ఆ దొర చూస్తే ఎంత గలీజ్ ఉంటుంది. రాజుగా నెంబడేసుకొని వచ్చింది, ఏమనుందా ఏంది అనుకుంటాడు. లేనిపోని డౌట్లు అన్నీ మనమే సృష్టించినట్టు అవుతుంది. నువ్వేమొద్దు, నేనే పోయేసి వస్తా. సాయంత్రం ఇట్లా మీ ఇంటికి వస్తా కదా రాజు.
సరేలే, దింపేసి పోతా మరి.
నా మొగనికి లేని ఆలోచన నీకు ఎక్కువైపోయింది రాజు.
ఏ ఆ బక్కోనికి ఏం తెలిసే నీ విలువ? నువ్వు మేలిన బంగారం, వాడికి తెలియదు. ఆ దొరగాడేమో నాకు నచ్చడు, ఆడు కొంచెం తేడా కొడతాడు. నా బంగారాన్ని వాడేడ దోసుకుంటాడో అని నా భయం.
ఊరుకో రాజు, నన్ను ఎవరు దోసుకుంటారు? నేను నీ బంగారాన్ని, నువ్వు నా బంగారానివే, ఎవరు దోసుకోరు, నువ్వేం భయపడకు. ఇక్కడే ఆపు రాజు.
సరేలే, ఆపుతున్నా.
రాజు సాయంత్రము ఇంటికి వస్తా, నేను దొరగారితో మాట్లాడతా. ఇగో ఇన్నే ఉండంట దొర, ఇక పోయి మాట్లాడేసి నేను మీ ఇంటికి వస్తా, సరేనా?
సరేనే మరి, పోతున్నా, బాయ్.
నాకు తెలిసి రాజుకు కోపం వచ్చింది నా మీద. ఏం చేస్తాము మరి, 4 రూపాయలు ఇప్పుడే కదా వయసులో ఉన్నప్పుడు సంపాదించుకోవాలి. ముసలిగైనాక ఎవరు పెడతారు, నా పిల్లల్ని ఎవరు చూస్తారు? ఇక కష్టం చేసుకుంటేనే వస్తుంది. దొరా, ఓ దొరా, ఉన్నావా?
ఎవరు వచ్చింది?
నేను దొరా గీతని.
చెప్పు గీత, ఏం సంగతి ఇక్కడ వచ్చినావు?
ఏం లేదు దొరా, మీ ఇంట్లో చేసే పని మనిషి ఉంది కదా మల్లక్క, ఆ మల్లక్కల్లా నేను ఇంటి పక్కన ఉంటా. అయితే ఇక ఆమె ఊరిపోతుందంట. ఇక ఆ పని స్థానంలో నేను వచ్చి చేద్దాం అనుకుంటున్నా. ఇక వాళ్ళ బిడ్డ తనకి ఏమో పోతుందంట, ఆమె రానికి ఒక 5-6 నెలలు పడుతుంది ఏమో అని చెప్తుంది. ఇంకా పని ఖాళీ ఉంటుందని చెప్పినుండే, ఇక నేనన్నా ఆడ్చుకుందాము అని వచ్చిన.
ఆహా, మల్లమ్మ పంపించిందా? అబ్బా, పిల్ల పిటపిటలాడుతుంది, చాలా బాగుంది. ఇక ఈ పిల్లని మన ఇంట్లో పనికి పెట్టుకుంటే బాగానే పటాయించవచ్చు. మంచిగా ఉంది. పిల్లని ఎట్లయినా ఒళ్ళో వేసుకోవాలి నేను. సరే మరి తెలుసు కదా ఆమెకు జీతం ఎంత ఇస్తానో నీకు?
తెలుసు దొరా, ఇక అదే మాట్లాడదామని వచ్చిన. ఇక ఆమెకు నువ్వు 8,000 ఇస్తుండేనంట, అన్ని పనులు చేస్తుండేనంట. కానీ ఇక నేనేమనుకుంటున్నా అంటే ఇక నీకు వంట కూడా చేసి పెడతా దొరా నేను, అందుకని ఇంకొక 2,000 ఎక్కువ ఇస్తావేమని అడుగుదామని వచ్చిన. జరా పైసలు అవసరం ఉన్నాయి దొరా, అందుకే కొంచెము పని ఎక్కువ చేసి ఎక్కువ పైసలు తీసుకుందామని ఆలోచిస్తున్నా. ఇక పొద్దున పొద్దుమింకల 2 సార్లు వచ్చి చేసిపోతా దొరా.
సరేలే అమ్మా, మరి నువ్వు మంచిగా చేస్తే వంటలు గిట్లా మంచిగా చేస్తావా? మరి వంటలు నాకు నచ్చినట్టుగా చేస్తే నువ్వు అన్నట్టు ఇస్తా, ఇంకొక 500 ఎక్కువనే ఇస్తా.
అయ్యో దొరా, నేను చాలా చాలా బాగా చేస్తా. మా ఇంట్లో మా ఆయన కూడా మస్తు మెచ్చుకుంటాడు, ఇంత కమ్మగా వండుతావే నువ్వు అని. ఇక ఆడికి వెళ్ళినా మీ ఇంటికాడికి వెళ్తే ఆడ లేవని చెప్తే ఇక ఈడికొచ్చిన మీరు ఉంటారని చెప్పింది మల్లక్క. ఒకసారి పోయి ఇక కలిసి మాట్లాడి వస్తామని చెప్పి వచ్చిన దొరా ఈడికి.
సరే గీత, మరి ఎప్పటి నుంచి వస్తావు నువ్వు పనికి?
ఇక రేపటి నుంచే వస్తా దొరా. ఇక రేపు పొద్దున 7 గంటలకు అట్లా వస్తా. వచ్చి ఇక వాకిలి ఇట్లా ఊడ్చి గిన్నెలు తోమి మీకు వంట చేసి పోతా.
సరే వచ్చేయి, కొంచెము తొందరనే రా మరి. 7 అంటే 7 గంటలకే రాకు, ఒక 10 నిమిషాలు ముందే ఉండు. వాకిలు ఊడ్చి కొంచెం నాకు బ్రెడ్ కాఫీ కూడా ఇచ్చేది ఉంటుంది, అందుకని చెప్పి చెప్తున్నా, సరేనా?
సరే దొరా, మరి ఇక రేపు వస్తా ఇంటికాడికి నేను.
గీత.
చెప్పు దొరా.
ఈ డ్రెస్లో చాలా బాగున్నావు నువ్వు.
అవునా దొరా, ఇవి గప్పుడు కొన్న దొరా, ఇంకా వేస్తానే లేనని ఇవాళ వేసుకున్నా. జరా బయటకు పోయేది ఉంటే ఇంకా అట్లనే ఈడికొచ్చి ఇక మీకు కలిసిపోదామని వచ్చిన అంతే.
సరే మరి ఇక వెళ్ళిరా.